ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఫిబ్రవరి నెల నుండి అయితే కనుక ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీలో కొత్త విధానాన్ని అయితే అమలు చేయబోతున్నట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పింఛన్ తీసుకుంటున్న లబ్ధిదారులు అందరి ఇళ్లకు కూడా జియో ట్యాగింగ్ అయితే చేయబోతున్నారు. ఇప్పటికే చాలా వరకు కూడా ఈ వర్క్ అయితే కంప్లీట్ అవుతూ వస్తుంది. ఇళ్ల వద్దనే పంపిణీ జరిగేలాగా నిరంతర పర్యవేక్షణ అయితే చేస్తామని చెప్తున్నారు. అవినీతికి ఆస్కారం లేకుండా IVRS కాల్స్తో సమాచార సేకరణ. వివరాలు చూస్తే ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద అందిస్తున్న సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ లబ్ధిదారుల ఇళ్ల వద్దనే జరిగేలాగా ప్రభుత్వం ఇప్పుడు మరోసారి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ప్రతి నెల దాదాపుగా 90% పైగా పెన్షన్లను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారు ఇళ్ల వద్దనే పంపిణీ చేస్తున్నారు. కొన్ని చోట్ల కొంతమంది ఉద్యోగులు వివిధ కారణాలతో సుదూరంలో అందిస్తున్నారు. దీనిపై నిఘా పెట్టిన ప్రభుత్వం ఎక్కడ పంపిణీ జరుగుతుందో గుర్తించేందుకు జియో ట్యాగింగ్ని అయితే కనుక వినియోగిస్తోంది. అంటే కొన్ని కొన్ని చోట్ల మీరు అక్కడికి రండి మేము ఇస్తాము, లేకపోతే ఇంటికి వెళ్లకుండా ఇవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి పెన్షనర్లు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా జియో ట్యాగింగ్ని అయితే ఇప్పుడు స్టార్ట్ చేశారు. డిసెంబర్ 31న జరిగిన పింఛన్ పంపిణీలో జియో ట్యాగింగ్ ద్వారా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎక్కడ పింఛన్ పంపిణీ చేశారో ప్రభుత్వం గుర్తించింది. దూరంగా పంపిణీకి గల కారణాలను గుర్తించి సమస్య పరిష్కరించేందుకు కూడా చర్యలు తీసుకుంటోంది. 53 లక్షల మంది లబ్ధిదారు ఇళ్లకైతే కనుక జియో ట్యాగింగ్ చేశామని చెప్తున్నారు. లబ్ధిదారుల ఇళ్లు జియో ట్యాగింగ్ చేయడం ద్వారా వారి ఇళ్లకు 300 మీటర్ల లోపే పింఛన్ పంపిణీ జరుగుతోందా లేదా అంతకంటే ఎక్కువ దూరంలోనా అని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 63 లక్షలకు పైగా సామాజిక భద్రతా పింఛన్దారులు ఉండగా డిసెంబర్ 31న పింఛన్ పంపిణీ నాటికి అందులో 53 లక్షల మంది ఇళ్ల జియో ట్యాగింగ్ పూర్తయిందని, ఇక ఆ రోజు పింఛన్ పంపిణీని పర్యవేక్షించిన ప్రభుత్వం సుమారు 50 లక్షల మందికి ఇళ్ల వద్దనే పంపిణీ జరిగినట్లు గుర్తించింది. మిగతా చోట్ల కూడా చాలా వరకు సర్వర్ సమస్య కారణంగా 300 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఇతర ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉందంటున్నారు. ఫిబ్రవరి 1 కల్లా మిగతా లబ్ధిదారుల ఇళ్ల జియో ట్యాగింగ్ కూడా పూర్తి కానున్నట్లు అధికారులు వెల్లడించారు. పింఛన్ పంపిణీలో అవినీతి ఘటనలు వెలుగు చూసిన నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి సచివాలయ పరిధిలో 5% మంది లబ్ధిదారులకు IVS ద్వారా ఫోన్ చేసి అభిప్రాయాలు సేకరించనుంది. ఇందుకోసం లబ్ధిదారుల ఫోన్ నెంబర్లన్నీ ఈ నెల 10లోగా పింఛన్ యాప్లో నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. దానితో పాటుగా కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయడంతో పాటు బోగస్ పెన్షన్లు కూడా అనర్హుల లెక్క కూడా తేల్చనున్నారు.
ఆ వివరాలు చూస్తే అనర్హుల లెక్క తేలనుంది పక్కా అంటున్నారు. నకిలీ పింఛన్ల తొలగింపునకు చర్యలు, ఇంటింటికి వెళ్లి ముమ్మరంగా తనిఖీలు అయితే మొదలైపోయాయి. అర్హత లేకున్నా వైకల్య ధ్రువపత్రాలు పొంది పింఛన్లు అందుకుంటున్న వారి వివరాలన్నింటినీ కూడా జల్లెడ పట్టేందుకు అధికారులు రంగంలోకి దిగిపోయారు. పింఛన్లు పొందుతున్న అందరి ఇళ్లకు వెళ్లి సర్వే చేస్తున్నారు. 6 సభ్యులతో కూడిన 2 బృందాలను జిల్లా అధికారులు ఏర్పాటు చేశారు. ఈ నెల 6 నుంచి బృందాలు క్షేత్రస్థాయిలో నకిలీ పింఛన్ లెక్క తేల్చే పనిలో ఉన్నారు. జిల్లాలో తనిఖీల కోసం గుంటూరు నుంచి 4, విజయవాడ జీజీహెచ్ నుంచి 2 సభ్యులను నియమించారు. మొత్తం 6 చెరో 3 చొప్పున 2 బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేస్తున్నారు. వీరితో పాటు జీజీహెచ్, ప్రాంతీయ సామాజిక ఆసుపత్రుల్లోని సిబ్బంది, సచివాలయ డిజిటల్ అసిస్టెంటు, గ్రామస్థాయి అధికారులు కూడా పాల్గొంటున్నారు. వైద్య బృందం పింఛన్దారులు ఇంటి వద్దకే వెళ్లి వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది. వివరాలను సంబంధిత యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. అదే సమయంలో రాతపూర్వకంగా దస్త్రాలను కూడా తయారు చేసి డిహెచ్ఎంఓ కూడా ఇస్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పింఛన్దారుల వివరాలు అవి చూసి అన్నీ ఒకసారి చెక్ చేసి తనిఖీ చేస్తున్నారు వైద్య బృందం అయితే వచ్చి. ఈ నెల 6వ తేదీ నుంచి 15,000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే మంచానికే పరిమితమైన వారు ఎవరెవరు ఉన్నారు ఏంటి, 15,000 రూపాయలు పెన్షన్లు అయితే తనిఖీ చేస్తున్నారు. ఇప్పటికే 80 మంది దాకా పరిశీలించారంటున్నారు. వీరు తీవ్ర అనారోగ్యంతో ఉన్నారా లేదా అని పరిశీలిస్తున్నారు. సందేహం ఏమైనా వస్తే పరీక్షలు చేస్తున్నారు. 90% వైకల్యం ఉన్న వారికి మాత్రం పరీక్షల్లో 80%గా చూపిస్తోంది. మందుల వాడకంతో తేడా కనిపిస్తోంది. అంతే తప్ప అర్హులెవ్వరికీ అన్యాయం జరగదని అయితే చెప్తున్నారు. ఒకవేళ ఈ 15,000 పింఛన్లు తీసుకుంటున్న వారు 358 మంది ఉన్నారు. తొలిగా ఇంటికి వెళ్లి వైద్య బృందాలు తనిఖీ చేసి అవసరమైన చోట్ల వైద్య పరీక్షలు చేపడతారు. జిల్లాలో ఈ సర్వే 15 రోజుల్లో పూర్తి చేసేలాగా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. రెండో విడతలో ఇక 6,000 రూపాయలు ఎవరెవరు తీసుకుంటున్నారు అంటే దివ్యాంగ పెన్షన్లు, అది ఇంకా చాలామంది అయితే ఉన్నారు, వారికి కూడా తనిఖీ చేయనున్నారు. వీరు కేవలం ఒక జిల్లాలో 27,000 మంది ఉన్నారంటున్నారు. తనిఖీల్లో కనుక అనర్హులుగా తేలితే ఇమీడియట్గా వారి పింఛన్ రద్దు చేస్తారు. వారికి ధ్రువపత్రం మంజూరు చేసిన వైద్యులపైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.